రాష్ట్ర అభివృద్ధి ధ్యేయంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తోందని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర రైతు ఉపాధ్యక్షులు క్లస్టర్ ఇన్ఛార్జ్ కడప భరత్ కుమార్ అన్నారు. తూర్పుగోదావరి జిల్లా గోకవరం మండలం కామరాజుపేట గ్రామంలో సీసీ రోడ్ల నిర్మాణం పనులు గ్రామ సర్పంచ్ అడప వెంకట్రావు ఆధ్వర్యంలో ప్రారంభించారు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ నాయకులు అడప భరత్ కుమార్ మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు పాల్గొన్నారు.
మామూలేనా?
అయ్యే కొద్ది యువతలకి వేయండి, సిమెంట్లు వేయకండి. తీసుకుంటారు కొద్దిగా వెనక్కి.
ఈరోజు ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం గౌరవనీయులు నారా చంద్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి మరియు గ్రామీణ అభివృద్ధి శాఖ మంత్రులు, పంచాయతీరాజ్ గ్రామీణ అభివృద్ధి శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళిద్దరి నాయకత్వంలో రాష్ట్రం మొత్తం ఏ రాష్ట్రం మొత్తం అంతా కూడా రోడ్లు వారోత్సవాల్లో భాగంగా గోకవరం మండలం కామరాజుపేట పంచాయతీకి ఎన్ఆర్జీఎస్ నిధుల ద్వారా సీసీ రోడ్ల నిమిత్తం డెబ్బై లక్షల గ్రా గ్రాంట్ సమకూర్చడం జరిగింది. ఆ గ్రాంట్కి ఈ రోజున పనులు ప్రారంభిస్తున్నాం. దీనికి ఇక్కడ గ్రామ ప్రజలు మరియు నాయకులు అందరూ కూడా హర్షాతిరేకాలు వెలిబుచ్చుతున్నారు. అంతేకాకుండా గత ఐదు సంవత్సరాల్లో ఎక్కడా మట్టి వేసిన పాపాలను పోలేదు. ఇప్పుడు ఈ పండుగ నిజంగానే పండుగ కార్యక్రమంగానే నిర్వర్తించుకుంటున్నారు. అలాగే ఏదైతే ఆర్ఎండి రోడ్లు ఉన్నాయో ఆ రోడ్లు కూడా ఇప్పుడు అన్నీ గుంతలు పూడ్చి ప్యాచ్ వర్క్లు చేస్తున్నారు. అది కూడా ప్రజలకు సౌకర్యంగా ఉంది. ఈ అన్నిటికీ కూడా మే మా గ్రామం తరపున, మా గ్రామ ప్రజల తరపున నాయక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మరియు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి అభినందనలు తెలియజేసుకుంటూ ఈరోజు ఈ పని ప్రారంభించడం జరుగుతుంది.